హాయ్ మిత్రులారా, సో మనం చెప్పాం కదా ఫస్ట్ ఫస్ట్ పార్ట్ అయిపోయింది, సెకండ్ పార్ట్ వచ్చేసి సో ఫస్ట్ రోజు వచ్చేసి sweet mix, only sweet mix మిత్రులారా. అంటే భక్ష్యాలు, అంత చిత్రాన్నము, వంకాయ కూర, ఆలుగడ్డ కూర, మునక్కాయల సాంబారు అన్నీ చేసుకొని మనము ఆ రోజు అమ్మవారికి యాగంటేశ్వర స్వామికి నైవేద్యం సమర్పిస్తాము. రెండవ రోజు వచ్చేసి చెప్పాను కదా, అర్లీ మార్నింగ్ రథం నాలుగు గంటలకు రథం ఎగ్గేస్తాము, నాలుగు నుంచి ఐదు వరకు. దాని తర్వాత అందరూ ఇంటికి వెళ్ళేసి నాన్ వెజ్ ప్రిపేర్ చేస్తారు మిత్రులారా. నాన్ వెజ్ సెకండ్ డే మొత్తం నాన్ వెజ్. సో ఆ రోజు ఏంటంటే మేము నాన్ వెజ్ తినేసాము. సో సాయంత్రం వచ్చేసి పార్వాట అంటారు. సో మేము గుడికి వచ్చాము, గుడికి వచ్చేసి మొక్కాము. మా భార్గవ్ గాడు కోనేరు చూసారా, కోనేరు. సో మేము గుడికి వచ్చేసి గుడి దగ్గర సాయంత్రము బండ పోటీలు నిర్వర్తించారు. చెప్పాను కదా ఫస్ట్ పార్ట్లో చెప్పినట్లు ప్రకారమే బండ పోటీలు నిర్వర్తించారు. ఇక్కడ పదిహేడు జంటలు వచ్చాయి. పదిహేడు జంటల్లో నా ఐదు ప్రైజులు అయితే ఉన్నాయి. ఓకే, సో ఇప్పుడు మనం చూస్తున్నది అయితే బండ పందెం అంటారు, ఎద్దుల బండ పందెం అంటారు దీన్ని. సో రెండు ఎద్దులకి బండ పెట్టేసి దాన్ని లాగేయడము. సో దీంట్లో కూడా రూల్స్ ఉంటాయి మిత్రులారా. సో ముగ్గురు ఆరు మంది ఆరు ఆరు మందే ఉండాలి, అంతకు మించి ఉండకూడదు మంది కూడా. సో కంట్రోల్ చేసే విధానం చాలా ఉండాలి. ఇప్పుడు ఆ బండ వచ్చేసి ఆ గెర్రలు గీసారా, ఆ గెర్రల లోపలనే వెళ్ళాలి. బయటకు వచ్చేసిందంటే మటుకు టీం అది ఎల్ ఎలిజిబుల్ ఉండదు, తీసి తీసేస్తారు ఆ టీంని. సో దాని ప్రకారం రూల్స్ అని ఉంటాయి. సో ఈ రూల్స్ ప్రకారం ఒక ఇద్దరు అక్కడ ముందర పట్టుకుంటారు. దాంతో మేము బండ పందెం చూసేటప్పుడు మా ఉప్పిగానికి, మా భార్గవానికి, రాహుల్ గానికి, జష్ గానికి మా శివమామ అందరికి ఫలూదా అండ్ ఐస్ క్రీమ్స్ కొనిచ్చాడు. వాళ్ళు మంచిగా ఎంజాయ్ చేసుకుంటా చూస్తున్నారు అక్కడ. మేము వచ్చేసి వాటర్ మిలన్ అవి తీసుకున్నాము అందరం, మేము అందరము వాటర్ మిలన్ తీసుకొని తినుకుంటా. ఇప్పుడు మా వాళ్ళు కూడా లేడీస్ కూడా వచ్చేసారు అందరూ గుడికి. సో మేము బండ పందెం కోసం ముందే వచ్చేసాం. వాళ్ళ ఇంటి దగ్గర పనులన్నీ చేసుకొని ఇంటికి వచ్చారు. ఇక్కడ చూసారా ప్రసాద పంపిణీ ఉంటుంది. సో ప్రసాదం కూడా పంచుతారు. ఇక్కడ అమ్మవారిని బయటికి తెచ్చిన తర్వాత బాణాలు కాలుస్తారు. సో ఇక్కడ అమ్మవారిని బయటికి తెచ్చిన తర్వాత నందకోల నందికోల స్టార్ట్ అవుతుంది. సో ఇప్పుడు తెచ్చారు, పల్లకిలో అమ్మవారిని తీసుకొని వచ్చారు. అదే పొద్దున రథోత్సవం అయిపోయింది కదా, నాలుగు నుంచి ఐదు వరకు అమ్మవారిని తీసుకొని వచ్చి ముందర, సో ఈమెనే అమ్మవారు మనకి. సో అమ్మవారిని తీసుకొని వచ్చి ముందర నందికోల తొక్కుతారు అక్కడి పిల్లలు. అక్కడ నందికోల తొక్కితే చాలా మంచి జరుగుతుందని విశ్వాసం. అందుకే అందరూ అమ్మవారి ముందర నందికోల తొక్కుతారు. సో చూసారా లైట్స్ ఎంత బాగా వేశారు అమ్మ గుడికి, యాగంటేశ్వర స్వామి గుడికి. సో ఇలా అందరూ ఎవరెవరికైతే మొక్కులు ఉంటాయో, ఎవరెవరికైతే అనుకుంటున్నారో వాళ్ళందరూ ఇలా నందికోల తొక్కుతారు ఇక్కడ. అది ఒక మంచి విశ్వాసం ఇక్కడ. సో అలా తొక్కితే మంచి జరుగుతుందని ఉంటుంది కాబట్టి ఎవరన్నా కూడా ఏమన్నా కావాలన్నా కూడా అక్కడికి గుడికి వెళ్ళి ఇలాంటి సంబరాల్లో మీరు కూడా పాల్గొనవచ్చు. సో అక్కడ గ్రామ పెద్దలు ఇవన్నీ చాలా మంచిగా నిర్వర్తించారు. సో ఇలా అమ్మవారిని తీసుకొని ముందర ఇలా నిప్పులు పెట్టుకొని ఉంటారు. ఎందుకు నిప్పులు పెట్టుకొని ఉంటారు అంటే పార్వాట అని, ఇప్పుడు పార్వాటకి వెళ్తున్నాం మనము. సో ఇప్పుడు మా పిల్లలైతే పార్వాట టైంలో ఫుల్ ఎంజాయ్ చేసుకుంటా డ్యాన్సులు వేసుకుంటా, మా ఓడు చూడు ఎంత బాగా డ్యాన్సులు వేస్తున్నారు రాహుల్ గాడు.
సో ఇక్కడ బాణాలు కాల్చి చూసుకుంటా మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ. సో మేమైతే ఇప్పుడు పార్వాటకి వెళ్తున్నాం. పార్వాట అంటే ఏంటంటే మిత్రులారా, సో ఇక్కడ సో సాయంత్రం వచ్చేసి అందరూ చుట్టాలు ఉంటారు కదా, వాళ్ళందరూ గుడికి వచ్చేసి టెంకాయ కొట్టేసుకొని వాళ్ళ ఏమన్నా డబ్బులు వేసేది ఉంటే హుండీలో డబ్బులు వేసేసుకొని బయటకు వచ్చేసి ప్రసాద పంపిణీ ఉంటుంది, ప్రసాదం తీసుకొని ఇలా గుడి బయటకు వచ్చేస్తారు. గుడి బయటకు వచ్చిన తర్వాత పార్వాట అంటే ఏంటంటే ఒక ఇప్పుడు అక్కడ ఒక అతను ఒక చిన్న పొటేల్ని తీసుకొని వెళ్ళిపోతున్నాడు, అక్కడ కనబడుతున్నాడు చిన్నగా. సో ఆ పొటేల్ని తీసుకొని వెళ్ళి ఇక్కడ యూత్ అందరూ ఏముందంటే యూత్ అందరూ అక్కడ వెళ్ళి నిలబడతారు, ఒక లైన్లో నిలబడతారు. సో ఇలా బాణాలు కాలుస్తున్నారు చూసారా. సో యూత్ అందరూ లైన్లో నిలబడితే ఆ మేకని తీసుకొని వెళ్ళిన అతను ఆ మేకకి తోక కట్ చేసి దానికి కారం పెట్టేసి అక్కడ బాణం బాణం విసురుతారు. బాణం వేసినప్పుడు అదేంటంటే ఆ భయంతో పరిగెడుతుంది. అప్పుడు పరిగెట్టినప్పుడు ఇక్కడ అందరూ పిల్లలు ఆల్రెడీ చెప్పాను కదా లైన్లో ఉంటారని. సో బండ పందెంకి వచ్చిన ఎద్దులు ఇవి. సో ఇక్కడికి వచ్చి ఇలా లైన్గా ఉంటారు అందరూ అందరూ. సో అక్కడికి వెళ్తున్నాడు చూడండి, లైట్ ఆ లైట్ చాలా దూరం దగ్గర ఇడుస్తాడు అది. అక్కడికి వెళ్ళిన తర్వాత అతను బాణం ఇడిచిన తర్వాత ఆ మేక వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయినప్పుడు అందరూ ఇలా పరిగెడతారు. సో ఇలా పరిగెడుతున్నారు చూడండి అందరూ. సో ఇప్పుడు అక్కడ బాణం పేల్చాడు చూడండి. ఆ బాణం పేల్చినాక మీనింగ్ ఏంటంటే, సో ఇప్పుడు ఆ మేకని మేము ఇరిచాము, మీరు వచ్చి పట్టుకోండి అని అర్థం. సో ఆ బాణం పేల్చిన తర్వాత ఇక్కడ అందరూ పరిగెడుతున్నారు చూడండి. ఇలా పరిగెత్తి ఆ రాళ్ళల్లో చాలా డేంజర్ మిత్రులారా ఇక్కడ. బట్ ఈవెన్ దో అదొక విశ్వాసం. అంటే ఏంటంటే ఆ మేకని ఎవరైతే పట్టుకుంటారో వాళ్ళకి మంచి జరుగుతుంది అనేది ఒక విశ్వాసం. దీన్నే పార్వాట అంటారు. సో అందరూ ఏంటంటే అక్కడికి వెళ్ళి పట్టుకుంటారు. పట్టుకున్న తర్వాత అంతే, ఇది పార్వాట మిత్రులు. అలా అలా ఉరుకుతున్నారు చూడండి, అందరూ వెళ్ళి ఉరికి దాన్ని అది ఎక్కడంటే అక్కడ వెళ్తూ ఉంటుంది. దాని భయం కాక వెళ్తుంది చూడండి. సో అక్కడ అందరూ పరిగెత్తి పరిగెత్తి ఆ రాళ్ళలో చాలా జాగ్రత్తగా వెళ్ళాలి మిత్రులారా. అక్కడ అదేమి ఈ ఊరు వాళ్ళు వెళ్ళాలి ఆ ఊరు వెళ్ళాలి అని ఏం లేదు, ఎవరన్నా పాల్గొనవచ్చు ఈ పార్వాటలో. సో ఇప్పుడు పార్వాట అయిపోయింది. సో పార్వాట అయిపోయినాక మేము ఇంకా ఆల్రెడీ ఒక అతను పట్టుకున్నాడు అక్కడ, కొంతలపాడు అతనే. సో కొంతలపాడు అతను పట్టుకున్నాడని మేము వచ్చేసాము ఇంకా. సో మేము అందరం వచ్చేటప్పుడు ఇవి తీసుకున్న విజువల్స్. ఓకే, సో ఇప్పుడు ఏంటంటే అందరము అవి పట్టేసుకున్నాడు కాబట్టి పార్వాట అయిపోయింది. పార్వాట అయిపోయిన తర్వాత చూసారా అందరూ వాళ్ళ ఇళ్ళకి వాళ్ళు వాళ్ళ ఇళ్ళకి వాళ్ళు వెళ్తున్నారు. సో పార్వాట అయిపోయింది. పార్వాట అయిపోయినాక ఇంటికి వచ్చాం. ఇంటికి వచ్చిన తర్వాత మా అమ్మమ్మని మా సాయక్క వీళ్ళందరూ డబ్బులు అడిగి ఇప్పించుకున్నారు. సో డబ్బులు ఎందుకు ఇప్పించుకున్నారంటే ఆ డబ్బులు తీసుకొని అందరం ఇప్పుడు జంపింగ్కి వెళ్తున్నారు పిల్లలు. అక్కడికి వెళ్ళి జంపింగ్ చేసి అక్కడ బొమ్మలు కొనుక్కోవడానికి కూడా మా అమ్మమ్మ వాళ్ళు అందరూ వచ్చిన చుట్టాలకందరికీ, అంటే చుట్టాలంటే పిల్లలందరికీ బొమ్మలు కొనిచ్చింది మా అమ్మమ్మ. అందరికి బొమ్మలు కొనిచ్చింది. అంటే అందరూ టాటాయిస్ కొనుక్కున్నారు, గన్లు కొనుక్కున్నారు. ఇప్పుడు ఆ డబ్బులు ఇప్పించుకొని మా అమ్మమ్మతో అందరం మేము జంపింగ్కి వెళ్ళి జంపింగ్ అయిన తర్వాత షాపింగ్ చేయాలనుకుంటున్నాం మిత్రులారా. ఇప్పుడైతే ఆ డబ్బు ఆ డబ్బులు వేసుకొని మేము జంపింగ్కి వెళ్ళాలని మేము డిస్కస్ చేసుకుంటున్నాం. మా అమ్మమ్మ ఇచ్చింది. ఇచ్చిన తర్వాత మేము ఇప్పుడు తిరునాళ్ళలో జంపింగ్కి వచ్చేసాము. పిల్లలు చూసారా ఎంత ఎంజాయ్ చేస్తున్నారు. మా చెల్లెల పిల్లలు, మా మామ కొడుకు కూతురు అందరూ.